బాలాజీ నగర్లో వేచి ఉన్నటువంటి శ్రీరాములు స్వామి గారి ఆలయంలో ఫస్ట్ ఇక్కడ రోడ్డు లేదు, ఇంత మట్టితో ఉంటే ఇది కానీ కళ్యాణ మండపం ఇది. అప్పుడు వీళ్ళ ఫాదరు గుప్తా గారు, అదే రకంగా పెద్ద ఆయన పూర్ణచంద్రరావు గారు ఇద్దరు వచ్చి నన్ను అడిగితే రోజుల్లో వేయించాను ఆనాడు. అప్పుడు నేను ఇక్కడ కార్పొరేటర్.
రోజుల్లో ఇచ్చారు.
కానీ నాకు ఒక కోరిక ఉండేది, ఒక ఉభయం నాకు ఉండాలి ఇక్కడని. ఆ మహానుభావుడే తలిచి వీళ్ళ చేత చెప్పించాడు నాకు. అదే ప్రసాద్ వచ్చి, అన్నా మనం చేద్దామా మన రథోత్సవం అంటే, రథోత్సవం అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఈసారి మాత్రం ఈ రథోత్సవాన్ని నెల్లూరులో ఎక్కడా జరగనటువంటి విధంగా దీన్ని చేయాలని నాకు కోరుకుంది. తప్పకుండా ఆ మహానుభావుడు కనికరిస్తే దీన్ని బ్రహ్మాండంగా చేయాలి. ఇప్పుడే గుప్తా గారు చెప్పారు, ఏమంటారు పైన మకర తోరణం వెండితో చేయించాలని.
మకర తోరణం.
ఆ దేవుడు చల్లగా మమ్మల్ని మా కార్యకర్తలను చూస్తే తప్పకుండా అది కూడా చేయించే భాగ్యం ఆ మహానుభావుడు నాకు కల్పిస్తాడు అని నేను చూస్తున్నా.
ధన్యవాదాలు.
కానీ నేను మా భార్యకలు చేయిస్తాం, కానీ నా కార్యకర్తలు కూడా అందరూ బాగుండాలి ప్రతి ఒక్కరు కూడా అని చెప్పి ఆ శ్రీరామచంద్రమూర్తిని కోరుకుంటున్నాను. అదే రకంగా నా మీడియా మిత్రులు ఎల్లవేళ సహకరించేవారు, వారు కూడా బాగుండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఈ రథం లాగే ప్రతి ఒక్క చెల్లెలు, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క తమ్ముడు, ప్రతి ఒక్కరికి వాళ్ళకంతా శుభాలు జరగాలని, బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. దీంతో ఎప్పుడు మేము ఎన్ని పనులున్నా ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ గారు దీన్ని పట్టించుకొని అన్నీ ఆయనే చేస్తున్నాడు సకలం. వారు కూడా మా కుటుంబ సభ్యుడే, వారితోటి అందరూ కూడా మా కుటుంబ సభ్యులే. వారు కూడా బాగుండాలి, మా కుటుంబ సభ్యులు బాగుండాలని కూడా శ్రీరామచంద్రమూర్తి కోరుతున్నా. జై శ్రీరామ్.
మన అన్నగారైన శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మా నాన్నగారికి ఎంతో ఆప్తులు. ఆ నాన్నగారు మా ఆత్మ శాంతించాలంటే అన్నగారు ఎంత ఇదిగా కృషి చేశారంటే ఈ దేవాలయం కోసం, ఈ వీధులు కాదు దేవస్థానం కోసం కూడా చాలా ఆయన కృషి చేశారు. వారు, వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా వారి పార్టీ సభ్యులు అందరూ కూడా ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారు అన్నిట్లో విజయం పొందాలని నేను మనసారా ఆ స్వామివారి పాదపద్మముల దగ్గర నేను మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.